హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోతుంది. షార్ట్స్ కూడా అప్లోడ్ చేయట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అసలు వీడియోని అప్లోడ్ చేయట్లేదు. ఎందుకు అనేది రీజన్ ఏంటో చెప్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట, అంటే జూలై సిక్స్త్ వ్లాగ్. అప్పటి వీడియో ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను. ఎడిట్ చేయడానికి కూడా అసలు టైం లేదు. సో ఎందుకు ఏంటనేది చెప్తాను. ఇంక ఇవాళ ఐషుకి అయితే స్కూల్ ఉంది. సో ఇంకా క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసేస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఊరు వెళ్ళారనమాట. సో ఇంకా మా ముగ్గురికే క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. బ్రేక్ఫాస్ట్ ఏమో దోశ అనమాట. ఇంకా ప్లెయిన్ దోశలు వేస్తుంటే ఖచ్చితంగా చట్నీ చేయాల్సి వస్తుంది. సో అందుకని ఇంకా చట్నీ చేసే టైం లేదు. ఇంకా అందుకని ఆనియన్స్ కట్ చేసి ఇంకా దోశ వేస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఐషుని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా పనులు ఉన్నాయి, ఇవాళ చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా మా చిన్నోడైతే ఈరోజు హాలిడే, కానీ ఎర్లీగా లేచేశాడు. ఎందుకు అంటే ఇవాళ మా చిన్నోడికి పీటీఎం ఉందన్నమాట, అంటే పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉంది. సో ఇంకా స్కూల్కి వెళ్ళాలి. ఐషు అయితే రెడీ అయిపోయింది. సో ఫస్ట్ ఐషుని బస్ ఎక్కించేసి వచ్చేయాలన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత రూమ్స్ క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. ఇంకా రూమ్స్ ఆల్రెడీ క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి మాపింగ్ చేయడానికి రెడీగా పెట్టుకున్నాను అనమాట. మిషన్లో బట్టలు వేసేసి తర్వాత మాపింగ్ చేసేయాలి. ఈరోజు మా చిన్నోడికి పీటీఎం ఉంది కాబట్టి నేను మా చిన్నోడు వెళ్ళాలన్నమాట. ఫస్ట్ టైం మేమిద్దరం వెళ్ళడము. ఎప్పుడు కూడా నేను మా చిన్నోడు మా హస్బెండ్ ముగ్గురం కలిసి వెళ్తాము. ఈసారి ఏమో మా హస్బెండ్ ఊళ్ళో లేరు, ఊరు వెళ్ళారు కాబట్టి మేమిద్దరమే వెళ్తున్నాం అనమాట. ఇంకా మాపింగ్ అదంతా కంప్లీట్ చేసేసుకుని మా చిన్నోడికి హెడ్ బాత్ చేయించేశాను. హెడ్ బాత్ చేయించి రెడీ చేసి ఒక దోశ వేసి ఇచ్చాను అనమాట. ఆకలేస్తుందంటే అసలు యాక్చువల్గా స్కూల్ నుంచి మాకు టైమింగ్ స్లాట్స్ పంపిస్తారనమాట. సో ఆ టైమింగ్ ప్రకారం వెళ్తే సరిపోతుంది, ఎర్లీగా వెళ్ళాల్సిన పని లేదు. మాది వచ్చేసి టెన్ ఫిఫ్టీకి, టెన్ ఫిఫ్టీ టు లెవెన్ అనమాట. టెన్ మినిట్స్ మాది స్లాట్. టెన్ ఫిఫ్టీకి కదా అని చెప్పేసి నేను క్లీనింగ్ మాపింగ్ అదంతా చేసేసుకుని వెళ్దామనుకున్నాను. మా హస్బెండ్ ఏమో టెన్ నుంచి స్టార్ట్ చేశారనమాట. క్యాబ్ బుక్ చేశానా క్యాబ్ బుక్ చేశానా అని ఫోన్లు చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా మా చిన్నోడికి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి ఇంకా మాపింగ్ అదంతా చేసేసుకుని నేను కూడా ఫాస్ట్గా రెడీ అయ్యాను. ఇంకా మేము స్టార్ట్ అయ్యేటప్పటికైతే టెన్ ఫిఫ్టీ అలా అయిపోయింది. ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళడానికి మోస్ట్లీ ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. సో ఇంకా మేము స్టార్ట్ అయ్యేటప్పటికే టెన్ ఫిఫ్టీ అయిపోయింది. ఇంకా స్కూల్కి రీచ్ అయ్యేటప్పటికి టెన్ ఫిఫ్టీ ఫైవ్ అలా అవుతుంది. ఏం పర్లేదన్నమాట, ఒక five to six minutes late అయినా కానీ ఏం పర్లేదు. సో నెక్స్ట్ మనం అటెండ్ అవ్వచ్చు. ఇంకా మా చిన్నోడు నేను అయితే స్కూల్కి స్టార్ట్ అయిపోయాము. స్కూల్కి వెళ్ళగానే ఇంకా మా చిన్నోడు చైర్ అనమాట అది. సో ఇంకా దాంట్లో కూర్చొని ఇంకా స్కూల్కి వెళ్ళిన వెంటనే ఫుల్గా ఆడేసుకున్నాడు. మా చిన్నోడు క్లాస్ రూము, తను ఆడుకునే ప్లే ఏరియా అన్నీ నాకు చూపించాడనమాట.
ఇంకా మేము వచ్చేటప్పటికి ఇంకా వేరే పేరెంట్స్ ఉన్నారు. సో వాళ్ళు అయిపోయిన తర్వాత మమ్మల్ని పంపిస్తారు. అందుకని మేము ఇక్కడ కూర్చుని వెయిట్ చేస్తున్నాము. ఈ లోపల మా చిన్నోడు ఫుల్గా ఆడేసుకున్నాడు. ఇంకా నేను కూడా కొంచెం వీడియో తీసుకున్నాను. ఇది వరకు అయితే మా చిన్నోడు యూరో జూనియర్ కాబట్టి ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేవాళ్ళం అనమాట. ఫస్ట్ టైం ఇది సెకండ్ ఫ్లోర్కి రావడము. సెకండ్ ఫ్లోర్లో కూడా ఇంకా చాలా బాగుంది, ప్లే ఏరియా అది చాలా బాగుంది సెకండ్ ఫ్లోర్లోని. ఫస్ట్ ఫ్లోర్కే అటెండ్ అయ్యేవాళ్ళము ఇది వరకుని యూరో జూనియర్ కాబట్టి. ఇప్పుడైతే మా చిన్నోడు యూరో సీనియర్ కాబట్టి సెకండ్ ఫ్లోర్కి వస్తున్నాం అనమాట. సో అదే మా చిన్నోడు స్కూల్ బిల్డింగ్. లాస్ట్ ఇయర్ అయితే మా చిన్నోడు వాళ్ళ క్లాస్ టీచరు మన తెలుగు ఆవిడే. ఆ మేడం పేరు వచ్చేసి ప్రశాంతి మ్యామ్ అనమాట. మా చిన్నోడైతే బశాంతి మ్యామ్ బశాంతి మ్యామ్ అని చెప్పేవాడు. మాకు ఫస్ట్ పీటీఎంకి అటెండ్ అయ్యేదాకా ఆవిడ పేరు ప్రశాంతి అని అర్థం అర్థం కాలేదు. ఫస్ట్ పీటీఎంకి అటెండ్ అయిన తర్వాత మ్యామ్ పేరు ప్రశాంతి మ్యామ్ అని అర్థమైందనమాట. సో ఇప్పుడైతే ఇద్దరు టీచర్స్ ఉన్నారు. ఒక ఆమె ఏమో నార్త్ ఇండియన్, ఇంకొక ఆమె ఏమో కన్నడ అనమాట. సో మేమైతే నార్త్ ఇండియన్ మేడం దగ్గరికి అటెండ్ అయ్యాము. సో మేడం అయితే మా చిన్నోడు చాలా గుడ్ బాయ్, ఇంకా చాలా క్వైట్గా ఉంటాడని చెప్పారనమాట. నేనైతే షాక్ అయ్యాను. మా చిన్నోడేమో ఇంట్లోనేమో పులి, వీధిలో పిల్లి అంటారు కదా, ఆ టైప్ అనమాట. స్కూల్లో అయితేనేమో చాలా క్వైట్గా ఉంటాడు. ఇంక ఇంటి దగ్గర అయితే మొత్తం ఇల్లు పీకి పందిరేస్తాడనమాట, అంత అల్లరి చేస్తాడు. స్కూల్లో అయితే చాలా కామ్గా ఉంటాడు, ఫ్రెండ్స్కి హెల్ప్ చేస్తాడు. ఇంకా నాప్కిన్ అది మంచిగా వేసుకుని స్నాక్స్ అవి తింటాడు, స్నాక్స్ షేర్ చేస్తాడు. అన్నీ గుడ్ క్వాలిటీస్ చెప్పారనమాట. త్రీ లెటర్ వర్డ్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ బాగా చదువుతాడు, స్పెల్లింగ్స్ అడిగితే చెప్తాడని చెప్పారు మేడము. కొంతమంది పిల్లలు మాత్రమే అవన్నీ నేర్చుకున్నారు, అందులో ఇషిత్ కూడా ఉన్నాడని చెప్పారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది, బాగా చదువుతున్నాడు, హ్యాండ్ రైటింగ్ కూడా బాగుందని చెప్పారనమాట. ఎవ్రీడే కూడా కన్నడ మేడం ఉన్నారు కదా, మేడంకి I like you madam అని చెప్తాడు. మేడం ఏమో I like you Ishit అని చెప్తారంట. సో అది నాకు వచ్చి మేడం చెప్పారనమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ మిషన్లో బట్టలు వేసే వెళ్ళాను, అవి ఆరబెట్టేశాను. మార్నింగ్ ఏమో క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేశాను కదా, అది కొంచెమే ఉంది. సో అందుకని ఇంకా క్యాప్సికమ్ ఫ్రై చేశాను. ఇంకా లంచ్ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాగ్ పట్టుకెళ్ళాను కదా, హ్యాండ్ బ్యాగ్, అది లోపల పెట్టేద్దామని సూట్ కేసు ఓపెన్ చేశాను అనమాట. ఈ బ్యాగ్ ఏమంటే మా ఫ్రెండ్ నాకు మలేషియా నుంచి తీసుకొచ్చింది, ఒకే ఒకసారి యూస్ చేశాను. సో ఇంకా లోపల పెట్టేసి ఉంచాను అనమాట, ఐషు కన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా నేను హ్యాండ్ బ్యాగ్ ఎందుకు క్యారీ చేశానంటే కీస్ పెట్టుకోవడానికి, కీసు ఫోను వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేశాను. లేదంటే మామూలుగా వెళ్ళిపోదాము, మళ్ళీ దారిలో వాటర్ అడుగుతాడు, ఎప్పుడైతే ఉండవో అప్పుడే అడుగుతాడు అనమాట మా చిన్నోడు. సో అందుకని సేఫ్టీకి ఒక చిన్న వాటర్ బాటిల్ కూడా క్యారీ చేశాను. ఇంకా ఫస్ట్ చూపించిన ఫొటోస్ వచ్చేసి తిరుపతి వెళ్ళినప్పుడు తీయించామన్నమాట ఐషుకి. అవి ఫ్రేమ్ చేయిందామని చెప్పేసి అలానే ఉంచాము, ఇంకా మర్చిపోయాను అనమాట. ఈసారి ఎప్పుడైనా ఖచ్చితంగా వాటిని ఫ్రేమ్ చేయించాలి. ఇంకా ఈ ఫొటోస్ వచ్చేసి మా ఐషు సెకండ్ బర్త్డే ఫొటోస్. వీళ్ళు ఎవరంటే మా ఇంటి ఓనర్స్ అనమాట. వైజాగ్లో ఉండేటప్పుడు చాలా మంచి వాళ్ళు, చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, ఒక ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళు అనమాట. మా ఐషు అయితే ఆంటీ దగ్గరే ఉండేది చిన్నప్పుడు, ఐషుని చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఇంకా ఈ ఫోటో ఏమో మా ఐషు ఎల్కేజీలో ఉండగా గ్రూప్ ఫోటో అనమాట, వాళ్ళ క్లాస్ టీచర్స్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి. ఇంకా ఇదేంటంటే మేము మధురై వెళ్ళినప్పుడు తీయించుకున్న ఫోటో, ఫ్యామిలీ అంతా కలిసి మధురై వెళ్ళాము మీనాక్షి అమ్మవారి టెంపుల్కి.
సో మా ఐషుకి థర్డ్ టైం గుండు మదురైలో చేయించామన్నమాట. అసలు యాక్చువల్గా మా డాడీకి ఏం మొక్కులేదు. మా ఐషుకి సెకండ్ టైం ఏమో తిరుపతిలో చేయించాము, థర్డ్ టైం మదురైలో చేయించాము. ఫస్ట్ టైం ఏమో వీరన్న దగ్గర చేయించుకున్నాము, మాకు వీరులు ఉన్నారనమాట. సెకండ్ టైము థర్డ్ టైము కూడా ఐషుకి గుండు చేయించినప్పుడు ఐషుతో పాటు మా డాడీకి కూడా చేయించారనమాట మా హస్బెండ్ గుండు. సో మా చిన్నోడికి ఫస్ట్ టైం గుండు చేయించినప్పుడు కూడా మా డాడీకి చేయించారు. ఇంకా మా చిన్నోడికి టూ టైమ్స్ గుండు చేయించాలి. ఇంకా టూ టైమ్స్ కూడా మా డాడీ వస్తే కనుక ఖచ్చితంగా మా డాడీకి కూడా గుండు చేయించేస్తారు మా హస్బెండ్. మొక్కేం కాదు, కాకపోతే ఐషుకి టూ టైమ్స్ వెళ్ళినప్పుడు టెంపుల్కి మా డాడీకి కూడా చేయించారు అలాగా. సో మా చిన్నోడికి ఇంకా టూ టైమ్స్ ఉంది కదా, మా డాడీకి అప్పుడు మాతో వస్తే కనుక చేయించుకుంటారో చేయించుకోరో చూద్దాము. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఐషు పాయసం కావాలని అడిగింది. సో ఈవినింగ్ వచ్చే టైంకి పాయసం చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ లోపల కొన్ని బట్టలు ఉంటే అవన్నీ ఫోల్డ్ చేసుకుంటున్నాను. మా చిన్నోడు తీసాడు వీడియో, ఎంత బాగా తీసాడో కదా. మా ఐషుని తీయమంటే అస్సలు సరిగ్గా తీయదు, ఒక థర్టీ సెకండ్స్ తీసి ఇంకా స్టాప్ చేసేస్తుంది అనమాట. మా చిన్నోడైతే భలేగా తీస్తున్నాడు వీడియో. ఇంకా వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అంటే మా చిన్నోడికి అస్సలు హెల్త్ బాగాలేదు. స్కూల్కి వెళ్ళాడు అనమాట. పీటీఎం అయిపోయిన తర్వాత ఒక ఫోర్ డేస్ స్కూల్కి వెళ్ళాడు. సడన్గా స్కూల్ నుంచి కాల్ వచ్చింది, వామిటింగ్స్ అయిపోయినాయి ఇషిత్కి అని చెప్పేసి. సో మా హస్బెండ్ వెళ్ళి ఇంటికి తీసుకుని వచ్చేసారు. ఇంకా అప్పటి నుంచి మోషన్స్, వామిటింగ్స్, ఇంకా ఫీవరు ఈ మూడు వచ్చేసినాయి అనమాట. హాస్పిటల్కి అది వెళ్ళాము, మెడిసిన్ అది యూస్ చేస్తున్నాము. అయినా ఇప్పటికీ కూడా ఇంకా కొంచెం తగ్గలేదు. సో అందుకే నాకు అస్సలు టైం ఉండట్లేదు, మా చిన్నోడితోనే సరిపోతుంది. ఇంకా వీడియోస్ తీసే టైం కూడా ఉండట్లేదు అనమాట. వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదు. ఈరోజు కొంచెం టైం దొరికేసరికి ఒక వీడియో అయితే ఎడిట్ చేసి పెడదామనేసి ఇప్పుడైతే ఎడిట్ చేస్తున్నాను. ఇవాళ ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి ఈ వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ డే నుంచి కుదిరితే మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, లేదు అంటే ఇంకొక టూ త్రీ డేస్ అయితే వీడియోస్ అప్లోడ్ చేయకుండానే ఉంటానేమో, నాకు కూడా తెలియదు. ఇంకా ఈవినింగ్ ఏమో ఐషు స్కూల్ నుంచి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇద్దరు కూడా ఆడుకోవడానికి వెళ్తున్నారనమాట. ఈ వీడియో తీసే టైంకి బాగానే ఉన్నాడు. తర్వాత ఒక ఫోర్ డేస్కి సడన్గా ఎందుకో సిక్ అయిపోయాడు అనమాట. వామిటింగ్స్ అయిపోయినాయి, మోషన్స్ అయిపోతున్నాయి, ఇంకా ఫీవర్ కూడా వచ్చేసింది. పాపం చిన్న మొహం అయిపోయి ఫుడ్ ఏం తినట్లేదు, ఊరకనే ఏడుస్తున్నాడు, చాలా ఇరిటేట్ అయిపోతున్నాడు అనమాట ప్రతిదానికి కూడాని. సో అందుకనే ఎప్పుడో షూట్ చేసిన వీడియోస్ ఉంటే ఇప్పుడు ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి జూలై సిక్స్త్న అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే జూలై సెవెంత్ని సండే అమ్మవారికి నైవేద్యం పెడదామని చెప్పేసి రైసు మినపప్పు కలిపి నానబెట్టుకున్నాను. ఇంకా సాటర్డే కాబట్టి నా కోసం ఉప్మా చేసుకున్నాను అనమాట, గోధుమ రవ్వ ఉప్మా. ఇంకా డిషెస్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను, కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు పడుకోవడమే అనమాట. ఈవినింగ్ ఆడుకోవడానికి వెళ్ళాడు కదా, సో పడ్డాడు, దెబ్బ తగిలించుకుని వచ్చాడు. ఇంకా దెబ్బకి ఇప్పుడు ఆల్రెడీ పౌడర్ వేసాను అనమాట. ఇంకా దెబ్బ తగిలిన కాలు కాకుండా ఇంకొక కాలు నొప్పి వస్తుంది. సో దానికి ఏడుస్తున్నాడు అనమాట, కాలు నొక్కమని. దెబ్బ తగిలిన కాలు నొప్పి వస్తుంది అంటే తిడతానని చెప్పేసి.
పక్క కాలు నొక్కించుకుంటున్నాడు. నొప్పిలో కూడా ఇంత క్రియేటివిటీగా ఆలోచించేది మా చిన్నోడు ఒక్కడే. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.